BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
ఈ మధ్య సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు డబ్బుల కోసం లాటరీ, బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు. వీటి ప్రభావంతో సామాన్య ప్రజలు అది నిజమని నమ్మి లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి మోసపోతున్నారు. తాజాగా ఇద్దరు ప్రముఖ హీరోయిన్స్ తమన్నా, కాజల్ అగర్వాల్ కూడా ఇలాంటి వివాదంలోనే చిక్కుకున్నారు. క్రిప్టో కంపెనీ ప్రారంభోత్సవం, ప్రమోషనల్ ఈవెంట్లలో ఈ ఇద్దరు సినీ తారలు తెగ పాల్గొన్నారు. అదే వీరి మెడకు చుట్టుకుంది. పుదుచ్చేరిలో భారీ క్రిప్టో కరెన్సీ ఫ్రాడ్ వెలుగు చూసింది. క్రిప్టో కరెన్సీలో పెట్టుబడి పెడితే అధిక లాభాలు వస్తాయని ఆశ చూపి 10 మంది నుంచి సుమారు 2.40 కోట్లు వసూలు చేశారు నిందితులు. చివరకు ఏమీ చెల్లించకుండా చేతులెత్తేశారు. దీనిపై ఓ రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి అశోకన్ కంపెనీ తమను మోసం చేసిందని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో పుదుచ్చేరి పోలీసులు సినీ తారలు తమన్నా, కాజల్ అగర్వాల్ను విచారించాలని నిర్ణయించారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న క్రిప్టో కరెన్సీ కంపెనీని 2022లో కోయంబత్తూరులో ప్రారంభించారు. ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి సినీ నటి తమన్నా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం మహాబలిపురంలోని ఓ స్టార్ హోటల్లో జరిగిన కంపెనీ సక్సెస్ ఈవెంట్కు నటి కాజల్ హాజరయ్యింది. ఈ ఈవెంట్లో సుమారు 100 మంది పెట్టుబడిదారులు తమ పెట్టుబడుల ఆధారంగా 10 లక్షల నుండి కోటి వరకు విలువైన కార్లతో సహా ఖరీదైన బహుమతులు అందుకున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. అత్యధిక లాభాల్ని రిటర్న్ ఇస్తామని చెప్పిన క్రిప్టో కరెన్సీ సంస్థ పుదుచ్చేరిలో వేలాది మంది నుంచి 3.4 కోట్లు వసూలు చేశారు. ఈ వ్యవహారంలో నితీష్ జైన్, అరవింద్ కుమార్ అనే వ్యక్తుల్ని అరెస్టు చేశారు పోలీసులు. కంపెనీ ప్రారంభోత్సవం, ప్రమోషనల్ ఈవెంట్లతో తమన్నా, కాజల్ అగర్వాల్ను ప్రశ్నిస్తే మరిన్ని ఆధారాలు దొరకవచ్చుననేది పోలీసుల ఆలోచన. అందుకే ఈ ఇద్దరు హీరోయిన్లను విచారించాలని పోలీసులు నిర్ణయించారు. వీరికి కేవలం ఎండార్స్లేనా లేదా కంపెనీ ఆర్థిక వ్యవహారాలలో ప్రమేయం ఉందా అన్న కోణంలో అధికారులు దర్యాప్తు చేయనున్నారు. ఇక నిందితులు అందించిన సమాచారం మేరకు కాజల్, తమన్నాలను త్వరలోనే విచారిస్తారని తెలుస్తోంది. అయితే ఈ స్కామ్లో కాజల్, తమన్నా ప్రమేయం ఉందా లేదా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.